ఈ నెల 24న తేదీ నుండి 30వ తేదీ వరకు జరగనున్న ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలకు పకడ్బందీగా నిర్వహించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. పరీక్ష కేంద్రాల వద్ద పటిష్టమైన భద్రత పర్యవేక్షణ ఉండాలని అన్నారు. పరీక్ష కేంద్రాలలో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అన్నారు. అన్ని శాఖల అధికారులు పరీక్షల నిర్వహణకు సమన్వయంతో చర్యలు చేపట్టాలని అన్నారు. పరీక్ష కేంద్రాల పరిధిలో 3 కిలోమీటర్ల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని అన్నారు. పరీక్ష కేంద్రాల చుట్టుపక్కల జిరాక్స్ సెంటర్లు మూసివేయించాలని తెలిపారు.
కాబట్టి ముఖ్యంగా 6 days 2 times 9 to 12 morning session, 3 private 24, 18,141 మంది ఎగ్జామ్ రాయబోతున్నారు మేడం. అయితే వీళ్ళందరూ రోజు రెగ్యులర్గా రాక కోఆర్డినేషన్ అవసరము. ఎందుకంటే ఇది టీం వర్క్. ఎగ్జామ్ సక్సెస్ కావాలంటే ఆల్ డిపార్ట్మెంట్స్ యొక్క ఇంతకుముందు డిస్ట్రిక్ట్ బల్క్ ఉంటుంది, అందులో మిగిలిన పేపర్స్ కూడా అక్కడే ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీ ఆర్మ్ గార్డ్ ఇక్కడ ఉన్నారు మేడం. అది మనకి యాన్యువల్లో 3 సెట్లు వస్తాయి. ఒకటి యాన్యువల్లో వాడిన పీపీఏ candidates.
Should be fine. We have ఇంతకుముందు కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్, ఇంటర్ ఎగ్జామ్ అన్నీ చేసాము. So I don't think there should be an issue.
Local body as the nodal officer for TSPSC Group 1 examination in every district. దాంతోపాటు ఎగ్జామ్స్ అయితే 9th జూన్లో ఉంటాయి. సో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అప్పుడు టీఎస్పీఎస్సి ఇచ్చారు. So this time they've introduced the concept of regional coordinators. So two regional, మనకు అయితే ఇక్కడ 22,665 candidates హనంకొండలో ఉన్నాయి కాబట్టి రెండు రీజనల్ కోఆర్డినేటర్స్ ఇచ్చారు. So we have both the regional coordinators from NIT and KU University present with us. So with the two regional coordinators, we also have two officers for joint custodian of strong rooms. So మన హనంకొండ పరిధిలో రెండు స్ట్రాంగ్ రూమ్స్ ఉంటాయి. ఒకటి ఏసీ గారు will be the joint custodian, ఒకటి I will be the joint custodian with one of the professors. This మీరు TSPSC created, no, उसमें nodal officer, police nodal officer, MPDCL, just one one add చేశారు ఆల్రెడీ.
Yes. Add చేసాం. Yes madam, అందరూ యాడ్ చేసాం.
Sure. So.